అంటే సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవరు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణ శక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

పెరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు వేసేస్తున్నావు అంటే ఇంక తినద్దానా తినకుండా లేచి పొమ్మనా మీ మర్యాదలు తగలయ్యా ఏమేస్తున్నావు ఇంకా నువ్వు తగులుదా కానీ అడుక్కోవాలా అడుక్కోవాలని అడుగుతున్న మనిషి తినపోతున్నా సిగ్గుశనం లేదు నీకు పెరుగు తీసుకొచ్చి పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం వాళ్ళ మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా అమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా హలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా రిటర్న్ ఫస్ట్ కూడా దొరుకుతది లేదు నాకోసమే కదా ఇదంతా పరిస్తున్నా ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అంబృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టు ఉంటుంది నేనేం ఏం రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివ్వు ఏమన్నా చేసి ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ కాదు మందు ఈ బీరు విష్కీ ఇలాంటివి చీ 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 అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది ఆడి దగ్గరేంటి మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసిన చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సెలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావ్ ఊరుకోండి మాకు తెలిస్తే తిరతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ వస్తే కొడతాడని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు దెయ్యం పడతాయి తాగితే పడుతుంది కానీ దెయ్యం పడుతుంది దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవచ్చుగా మాట్లాడుకుందాం అమ్మ వద్దండే అబ్బా పీడు అబ్బో అది కానీ వచ్చిందంటే మొగ్గుంట పందండి ఎనకేదో చూపించిందంట చంద్రముఖి అశోకం సీతలకు కూర్చున్నాడు బాబు మీ మిక్కిరీ చేస్తున్నట్టున్నాడు నిజంగా నీకు నువ్వేం దెయ్యం పాప కామిని రా అయితే సైకిల్ నీకు ఏమవుతుంది ఈ బుబ్బడి మీద చేస్తాను కామిని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను వడ్డించండి వడ్డిస్తా

అన్న నేను వడ్డించుకుంటాను కలుపుకోవడానికి ఏమైనా వేయండి ఏమైనా సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పదేళ్ల నుంచి కాపురం చేస్తున్నావు ముక్కలు చదువుంటారా ముక్కలు లేకుండా తింటా తెలియదా నీకు సాంబార్ అయిపోయింది ఆయన నీకు నాకు సంబంధం లేదు నీ మొగుడి కాదు నిజమే మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు మా ఆయన వృద్ధుల్లాగా ఉంటాడు కదా ఏమండి పెరిగి అంతే కదా అర్థమైంది పెరుగు అప్పుడే ఈ నాటకాలు చేయాలి కానీ వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతారు అమ్మకాంతాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళుదేరు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తెరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే అంటాడు ఇప్పుడు పంతం మాస్టారు మాస్టరు మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతు నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది ఏమి తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా మావయ్య బంగారం నువ్వు కిందకెళ్ళనా అన్నా నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే నువ్వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకునంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయాక చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమలలో గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప బాయ్ బాయ్ ఈడు చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు మా మీరు మీరిచ్చిన ఐడియాల వల్లే మహంతా ఒడియలు పెట్టినట్టు అయిపోయింది ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేత్త సంధ్య ఐ లవ్ హ్యాండిల్ చేయగలరా మొన్న లవర్స్ డే రోజు పౌర్కులు ఏం చేశాడో తెలిస్తే